Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ ముందుగా పొడికాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పొడికాయలు అయితే పలికాయి. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. అంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఎక్కువ ఐటాలు, క్లాస్ ఐటాలు ఉంటే ఎక్కువ పడ్డాయి. ఇక ఐదు వందలు నుంచి ఐదు వందల ఐదు వందల నుంచి ఒక రెండు ఐటాలు, ఐదు వందల పదికి ఒక రెండు ఐటాలు, ఐదు ఇరవై, ఐదు ముప్పై, ఐదు నలభై, ఐదు యాభై ఇట్లా ఒక్క టాప్ రేట్కి ఒక మూడు నాలుగు ఐటాలు అయితే పడడం జరిగింది. ఐదు ముప్పైతో ఒక రెండు ఐటాలు, ఐదు నలభైతో ఒక మూడు నాలుగు ఐటాలు, ఐదు యాభైతో రెండు ఐటాలు, ఇలా అయితే టాప్ రేట్ ఐదు వందల నుంచి ఐదు యాభై వరకు అక్కడక్కడ టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఎక్కువ క్లాసు నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే ములకలచెరువు మార్కెట్ అయితే జరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు కొంచెం ఒక యాభై రూపాయల వరకు అయితే స్పీడ్గా నడిచింది మార్కెట్. ఇంకా జరుగుతూ ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.